మన తండ్రి అయిన దేవుని నుండి మన ప్రభు అయిన క్రీస్తు నుండి పరిశుద్ధాత్ముని ద్వారా కృపా సమాధానాలు మీ కుటుంబాలకు మీ బిడ్డలకు కలుగునుగాక. Praise lord. బాగున్నారా బిడ్డలారా? దేవుడు మిమ్మును ఆశీర్వదించునుగాక. ఈ ఉదయకాల సమయంలో మరొకసారి దేవుని అతి శ్రేష్టమైన పరిశుద్ధమైన మాటలు మనం ధ్యానించడానికి యేసయ్య మనలను ప్రేమించి ఎంత చక్కటి అవకాశం ఇచ్చారు ప్రియులారా. అందును బట్టి దేవునికి బిగ్గరగా స్తోత్రాలు చెల్లిద్దామా? Praise lord. ఇంతకీ మీరు ప్రైజ్ లార్డ్ చెప్పారా? Praise lord. మంచిది ప్రియులారా, ఈ ఉదయకాల సమయంలో దేవుని మాటలను మనం జ్ఞాపకం చేసుకుందాం. యెషయా గ్రంథం నలభై ఎనిమిదవ అధ్యాయం పదిహేడవ వచనాన్ని నేను చదువుతూ ఉన్నాను ప్రియులారా. దయచేసి మీరు కూడా ఆ బైబిల్ తెరిచి చూడాలని చెప్పి మీకు మనవి చేస్తా ఉన్నాను. ఎందుకంటే చదువుతూ ఉన్నప్పుడే ఆ వచనములో ఉన్నటువంటి భావం పరిశుద్ధాత్మ దేవుడు మనతో మాట్లాడతారు ప్రియులారా. జాగ్రత్తగా మనం ఆలోచన చేసినప్పుడు ఈ మాటను జ్ఞాపకం చేసుకుందాం. చూడండి, ఆ పద్దెనిమిదవ వచనాన్ని అనగా పద్దెనిమిదవ పదిహేడవ వచనాన్ని నేను చదువుతూ ఉన్నాను. నీ విమోచకుడను ఇశ్రాయేలు పరిశుద్ధుడనైన యెహోవా ఇలాగున సెలవిచ్చుచున్నాడు, నీకు ప్రయోజనమును కలుగునట్లు నీ దేవుడనైన యెహోవానగు నేనే నీకు ఉపదేశమును చేయుదును, నీవు నడవవలసిన త్రోవను నిన్ను నడిపించెదను. దేవుని పరిశుద్ధ నామానికి మహిమ కలుగునుగాక. పిల్లలు జాగ్రత్తగా ఆలోచన చేసినప్పుడు దేవుని యొక్క ఆజ్ఞలను అనుసరించి జీవించే వారికి కలిగే దీవెనలు, దేవుని మాట ప్రకారం బ్రతికే కుటుంబాలకు అనుగ్రహించే ఆశీర్వాదాలు యెషయా ప్రవక్త ద్వారా తెలియజేస్తా ఉన్నాడు ప్రియులారా. ఆయన అంటున్నాడు, నీవు నడవవలసిన త్రోవను నిన్ను నడిపించెదను. ప్రియులారా, జీవితంలో చాలామందికి ఎలా బ్రతకాలో తెలియనటువంటి పరిస్థితులు. కొన్నిసార్లు అంటారు, ఇన్ని సంవత్సరాలు వ్యర్థమైపోయినాయిరా, నేను అలా చేసుంటే బాగుండును, అక్కడికి వెళ్ళుంటే బాగుండును, కొన్ని సంవత్సరాల క్రితమే నేను ఈ పని చేస్తుంటే బాగుండు అని జరిగిపోయినటువంటి దినాలను బట్టి, జరిగిపోయిన సంవత్సరాలను బట్టి చింతిస్తూ ఉంటారు ప్రియులారా.
దావీదో మాట అన్నాడు ఏంటో తెలుసా? ఇదిగో నాకు త్రోవ కలుగు చేయుము, నీ త్రోవల్లో నన్ను నడిపించుము, నాకు శ్రేయస్కరమైన మార్గమేదో నీకు తెలుసు ప్రభువా అని చెప్పి దావీదు అనేక మారులు దేవుణ్ణి బ్రతిమాలినట్లుగా మనం చూస్తూ ఉన్నాం ప్రియులారా. ఇది నాన్న నీ జీవితంలో దేవుడు ఒక ఆశ్చర్యమైన కార్యాన్ని చేయబోతా ఉన్నాడు. తమ్ముడు, చెల్లి, ఈ మాటలు వింటున్నటువంటి బిడ్డలారా, దేవునికి విరోధకరమైన మార్గాల్లో వెళ్ళొద్దు. దేవునికి ఇష్టము లేనటువంటి త్రోవల్లో పరిగెత్తకండి ప్రియులారా. ఆయన అంటున్నాడు, నేను కలుగ చేసిన త్రోవల్లో నడవండి, నేను ఏర్పాటు చేసిన త్రోవల్లో నడవండి, నేను సిద్ధపరిచినటువంటి త్రోవల్లో నడవండి. త్రోవ, త్రోవ, త్రోవ అనే మాటను మాట్లాడుతున్నప్పుడు ఏంటో తెలుసా? ఆయన మాట చెప్పున నడవడమే ఆయన త్రోవల్లో వెళ్ళటం ప్రియులారా. వాక్య భాగంలో మనం చూస్తాం, దేవుడు మరి మనల్ని నడిపిస్తున్నటువంటి విధానాలు మనం చూస్తే, ఆయన అడిగితే ఆయన మార్గాలు ఎలాంటివనంటే సరి అయిన త్రోవ. అది ఎలాంటి త్రోవ అంటే ప్రియులారా, అది సరి అయిన త్రోవ. ఇది నాన్న సరిలేని త్రోవల్లో వెళ్ళి సమస్యలు తెచ్చిపెట్టుకుంటున్నటువంటి యవనస్తులు అనేక మంది అండి. తల్లిదండ్రులు చెప్తున్నారు, అబ్బాయి అది మంచిది కాదని, వినటం లేదు ప్రియులారా. సమస్యల గుండా వెళ్ళిపోతా ఉన్నాడు. కుమార్తెతో చెప్తున్నారు, అమ్మ అది మంచి పద్ధతి కాదురా అని. కానీ తల్లిదండ్రుల మాట వింటలేదు. తల్లిదండ్రులతో ప్రభు అంటున్నాడు, ఇదిగో మీ కుటుంబంలో ఈ పరిస్థితులు ఇలా ఉండటం మంచిది కాదని. దేవుని మాట వినట్లేదు ప్రియులారా. మనందరికీ తెలుసు, విశ్వాసులకు తండ్రి అయినటువంటి అబ్రహాం దేవుడు చూపించిన త్రోవలో నడిచాడు గనుకనే తన కుమారుడైన ఇస్సాకు కూడా అబ్రహాము తన తండ్రి త్రోవలో నడిచినట్లుగా మనం చూస్తున్నాం. మనం దేవునికి విధేయత చూపించినప్పుడు మన బిడ్డలు ప్రియులారా లోబడినటువంటి వారుగా, మాట వినేవారుగా ఉంటారు. కనుక ప్రియులారా, అది ఏ త్రోవ అంటే మొట్టమొదటిగా సరి అయిన త్రోవ. మనందరికీ తెలుసు, ఇజ్రాయేలీలు ఐగుప్తు దేశములో మగ్గిపోతూ ఉంటుంటే, నలిగిపోతూ ఉంటుంటే వారిని కనాను తీసుకుని వెళ్ళటానికి చక్కటి త్రోవ దేవుడు ఏర్పాటు చేశాడండి. కానీ ఆ త్రోవలో వారు చేసిన పాపం ఏంటో తెలుసా? సనుగు కొనడం. ప్రియులారా, దేవుని ఆ హృదయానుసారులుగా లేరు వాళ్ళు. విగ్రహాలను చేసుకోవడం, వా అవే దేవుళ్ళుగా భావించి ఏదో ప్రియులారా పండగలు ఆచరించడం, ఇవన్నీ దేవునికి బాధ కలిగించాయి. నలభై దినాలలో చేరుకోవలసినటువంటి, అంటే దేవుడు సిద్ధపరిచిన త్రోవలో వారు ప్రయాణం చేస్తే నలభై దినాలలో వెళ్ళాల్సిన వారు, కానీ వారికి ఇష్టానుసారమైన త్రోవలు వారు ఎన్నుకున్నారు. నలభై సంవత్సరాలు పట్టింది ప్రియులారా. ఇది నాన్న మనం కూడా అంతే, మనకి ఇష్టానుసారమైన త్రోవల్లో వెళ్ళిపోయి చేతులు కాల్చుకుంటున్నాం. చివరికి దేవా నీవే దిక్కు అంటున్నాం. అట్లా కాదు ప్రియులారా, నీవు ఇప్పుడే నీ త్రోవలు నీ మార్గములు దేవునికి అప్పగించు.
అవి నీకు ఆశీర్వాదకరంగా ఉంచబడతాయి. నూట ఏడవ సంకీర్తన ఏడవ చరణంలో ఒక మాట ఉంటుంది. ఆయన ఏర్పరిచిన త్రోవ ఎలాంటిదో తెలుసా? చక్కని త్రోవ అని చెప్పి బైబిల్ తెలియజేస్తా ఉంది. చక్కని త్రోవ, సరి అయిన త్రోవ, చక్కని త్రోవ. ఆ మార్గము, ఆ త్రోవలో మనం వెళ్ళినప్పుడు మనం క్షేమంగా ఉంటాం, ఎన్నో విజయాలు పొందుకోగలుగుతాం, మనం అనేకులకు ఆశీర్వాదకరంగా ఉంటాం. అట్టి పాత్రగా దేవుడు నీ జీవితాన్ని ఉంచునుగాక. ఆమేన్. కళ్ళు మూసుకుంటారు ప్రియులారా, ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడైన మా తండ్రి, ప్రేమ కలిగిన దేవ, ఈ ఉదయకాల సమయంలో వినిపించబడుతున్న ఈ చిన్న వర్తమానం ద్వారా అనేకులు మీ త్రోవలో నడుచుదురుగాకనైనా ప్రభా, ఆ చెడ్డ త్రోవల నుండి, ఆ పాప అంధకారమైన పరిస్థితుల నుండి, ఆ వ్యసనాలనే త్రోవల నుండి విడిపించబడి మీ వైపు నడిపించబడుదురుగాక తండ్రి. ఈ మాటలు ప్రజలకు దీవెనకరంగా చేయండి. యేసు నామం పేరిట అడుగుచున్నాను తండ్రి, ఆమెన్.